Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో చూసే ముందుకు చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి కనుమ పండుగ రోజు, అంటే లాస్ట్ డే పండగ, ఆ రోజు అయితే షూట్ చేశాను. ఇంకా మేము వచ్చేసరి కనుమ పండుగ అయితే చేసుకుంటున్నాము. అంటే మనకి Sankranti పండుగ అంటే మూడు రోజుల పండుగ కదా. ఇంకా మొదటి రోజు భోగి, రెండో రోజు Sankranti, మూడో రోజు కనుమ. మేము ఎప్పుడు వచ్చేసి Sankranti పండుగ రోజే పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ ఈసారి వచ్చేసి కనుమ పండుగ అయితే చేసుకున్నాము. ఇంకా Sankranti అంటేనే పెద్ద పండుగ, మనం వచ్చేసి పెద్దలకైతే పెట్టుకుంటాం కదా. ఈసారి వచ్చేసి పండగ మంగళవారం వచ్చింది. మేము అందుకని చెప్పేసి బుధవారం నాడైతే చేసుకున్నాము. అంటే మా అమ్మ వచ్చేసి ఇంకా రీసెంట్గా మా తాతయ్య మా పిన్ని చనిపోయారు, వాళ్ళిద్దరికి దండం పెట్టుకుంటుంది. మా పిన్ని పుణ్యస్త్రీగా చనిపోయింది. ఆమెకి గాజులు ఇంకా పసుపు కుంకుమ పంచాలి కదా, మంగళవారం పంచకూడదంట. ఇంకా అందుకని చెప్పేసి మేము బుధవారం అయితే చేసుకున్నాము. ఇంకా భోగి రోజు వచ్చేసి పిల్లలకి అలా సింపుల్గా భోగిపళ్ళు పోసి భోగి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. పండగ రోజు కూడా నార్మల్గా పొద్దున్నే లేవడం, రెడీ అవ్వడం, కొత్త బట్టలు వేసుకోవడం, వండుకు తినడం, ఇంకా దేవుడి కోసం ప్రసాదాలు వచ్చేసి గారెలు పరవాన్నం చేసి మంచిగా అన్నం కూడా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే ఈ రోజు వచ్చేసి కనుమ. ఇంకా ఎర్లీ మార్నింగ్ మేమైతే సిక్స్కి లెగుస్తున్నాము. ఎందుకంటే ఫుల్ చలి పెడుతుంది, అసలు చలికి నిద్ర కూడా పట్టట్లేదు. లేవగానే ముందెళ్ళి పొయ్యలకి ఇచ్చేసి పొయ్యి దగ్గర అయితే కూర్చుంటున్నాము ఒక వన్ అవరు. అంత చలి పెడుతుంది. అలా పొయ్యి దగ్గర కూర్చున్న తర్వాత వెచ్చగా అయిపోతుంది. ఇక పిల్లలిద్దరికి పొద్దున్నే స్నానాలు చేపించేసి మంచిగా రెడీ చేసేస్తున్నాను. వాళ్ళైతే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి కోసం పాలు పొంగించి పరవాన్నం కూడా అయితే రెడీ చేసేసాను. ఈ లోపు మా అమ్మ వచ్చేసి ఇంకా బయట పని అంతా చూసుకుని మా అమ్మ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పప్పు అయితే రుబ్బుతుంది. గారెలు ఇంకా పూర్ణాలు వేద్దామని చెప్పి అయితే ఇంకా అనుకున్నాము. గారెల కోసం అయితే రోట్లో రుబ్బితే టేస్ట్ బాగుంటాయి అని చెప్పేసి రోట్లో రుబ్బుతుంది. ఇంకా నేను వచ్చేసి పూర్ణాల కోసం మిక్సీలో అయితే ఇంకా పప్పు అయితే పట్టేశాను. ఇంకా పండగ అంటేనే పనులు కదా, అస్సలు అవ్వవు కదా. అందుకని చెప్పేసి మేమిద్దరం అయితే ఇంకా చెరొక పని చేస్తే ఫాస్ట్గా అయిపోద్ది ఇంకా అని చెప్పేసి ఇద్దరం చెరొక పని చేసుకుంటూ పిల్లల్ని అయితే చూసుకుంటూ ఉన్నాము. ఇంకా మా బుడ్డమ్మాయిలు కూడా వచ్చారు మా పిల్లలిద్దరిని చూడడాకైతేనే. ఇంకా నేను వచ్చేసి ఒక పక్క పరవాన్నం రెడీ చేసేసాను. మా అమ్మ వచ్చేసి ఇంకా పప్పు కూడా అయితే రుబ్బేసింది. ఇంక ఇద్దరం కలిసి అయితే పొయ్యి దగ్గర అయితే కూర్చున్నాము. ముందు గారెలు పూర్ణాలు వేసేస్తే ఇంకా బూజ చేసేసుకోవచ్చు ఎర్లీగా అని చెప్పేసి మేము వచ్చేసి ఈసారి ఇంకా కట్టెల పొయ్యి మీద చేసాము. గ్యాస్ మీద అయితే ఇంక ఇంట్లో ఇద్దరికి ఇంకా అంటే వేడాక కుదరదు, పిల్లలు కూడా ఆడుకుంటాక లేదులే, ఇక్కడైతే చక్కగా మంచిగా ఫ్రీగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా దీని మీద ఫాస్ట్గా అయిపోతుంది, ఒకరు వేస్తే ఒకరు తీస్తే అని చెప్పేసి మేమైతే కట్టెల పొయ్యి మీద దుకాణం అయితే పెట్టుకున్నాము. నేనైతే వేస్తున్నాను చక్కగా కూర్చొని, ఇంకా మా అమ్మ అయితే తీస్తూ ఉంది. ఇంకా నేను ఫస్ట్ టైం ఇక్కడ పూర్ణాలు చేయడము. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఒక రెండు మూడు సార్లు చేశాను, పర్లేదు బాగానే వచ్చాయి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా చాలా బాగా వేస్తున్నావు, ఒక్క పూర్ణం కూడా చేదలేదు, చీతే మాత్రం ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది, ఇంకా నాకంటే బాగా వేస్తున్నావు అని చెప్పి అయితే అంటుంది. నిజంగా చాలా బాగా కుదిరినాయి పూర్ణాలు అయితేను. ఇంకా ఇద్దరం కూర్చుని ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది అంతే. ఇంకా గారెలు పూర్ణాలు ఫాస్ట్గా అయితే అవజేసేసాము. అంటే ఎక్కువ ఏం కాదు, కొద్ది కొద్దిగా మాత్రమే ఇంట్లోకి మాత్రమే అయితే ఇంకా చేసాము. ఇంకా ఇక్కడ ఈ వంటలు చేయడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. నిజంగా ఏ పనైనా ఫాస్ట్గా చేస్తా కానీ నేనైతే పూజ మాత్రం ఫాస్ట్గా చేయలేను, అస్సలు అవ్వదు, నిదానం అయిపోద్ది.
ఇంక ఇది అయిపోయిన తర్వాత రెడీ అవుదామని చెప్పి అయితే అనుకున్నాను, కానీ అసలు రెడీ అవ్వలేదు. ఎందుకంటే ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత కొంచెం బిర్యానీ చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇంకా అలా నేను రెడీ అయితే మాత్రం ఏ పని చేయలేను, అందుకని చెప్పేసి అలా పొద్దున పూట ఆ డ్రెస్ వేసుకున్న ఆ డ్రెస్ మీదే ఉన్న మొత్తం తినేసిన తర్వాత రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ అయితే దిగాను. అవి కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో. ఇదిగోండి నేనైతే పూర్ణాలు వేస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను కూడా మా అమ్మమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. మా అమ్మమ్మ చాలా బాగా వేస్తుంది. నేను మరీ అంత పర్ఫెక్ట్గా కాకపోయినా ఏదో అలా అయితే వేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా కట్టెల పొయ్యి మీద వండుకోవడం. ఇవన్నీ మా బుడ్డమ్మాయిలు అయితే షూట్ చేశారు. అసలు నాకు చాలా మెమరబుల్గా అనిపిస్తుంది. నిజంగా విలేజ్లో పండగ వాతావరణం చాలా బాగుంటుంది. అసలు మేమైతే ప్రతి సంవత్సరం మిస్ అయిపోయామని చెప్పి అయితే అనిపించింది. ఎందుకంటే మా హస్బెండ్కి లీవ్స్ ఉండవని చెప్పాను కదా, ఆయన రారు, ఇంకా నాకు రాబుద్ది కాదు. కానీ ఈ సంవత్సరం చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. మా హస్బెండ్ కూడా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ ఇంకా ఫిక్స్ అయిపోయాం ప్రతి ఇయర్ Sankranti కి ఊరికి రావాలి అని చెప్పేసి. ఇంకా మా విన్ను చూసారా, అసలు కొంచెం సేపు కొంచెం సేపటికి నేను కనబడిపోతే చాలా దగ్గరకు వచ్చి అలా ముద్దులు పెట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఆడుకుంటా ఆడతాడు, లేదంటే మామూలుగా ఏడవడు, అసలు ఫుల్ ఇసుకిచ్చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు. మా ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇక పూజ కూడా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత మా అమ్మ ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం మా పిన్నికి తాతయ్యకి దండం పెట్టుకోవడం, అందుకని చెప్పేసి మా ఇళ్ళలో వాళ్ళందరినీ పిలిచి ఇంకా పసుపు కుంకుమ తాంబూలం అయితే పంచుకుంది. తర్వాత మన ఇష్టం ఒక ఐదుగురికి, పదకొండు మందికి, తొమ్మిది మందికి, మన ఓపిక ప్రకారం ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. కొంతమంది జాకెట్ ముక్కలు కూడా పెడతారంట. ఇంకా మా సైడ్ వచ్చేసి మేము ఇలానే పంచుతాము, ఎవరి ఓపిక వాళ్ళది అలా అన్నట్టు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ముత్తైదువుని పిలిచి వాళ్ళకి చక్కగా పసుపు రాసి ఇంకా బొట్టు గంధం అన్నీ ఇచ్చి ఇంకా ఆ పళ్ళన్నీ కూడా పంచుకుంది. అది మొత్తం ఏం వీడియో తీయలేదు, నేను పిల్లల్ని చూసుకున్నాను, మళ్ళీ వాళ్ళు ఇసుకిస్తారని చెప్పేసి. అదిగోండి మా పూజ అయితే ఇలా అయితే జరిగింది పండగ రోజున. మా తాతయ్యకేమో పంచుకొని మా పిన్నికి ఇంకా చీర గాజులు అన్నీ తీసుకుని మంచిగా ఇంకా పూజ చేసుకుని దండం అయితే పెట్టుకున్నాము. పెద్ద పండుగ అంటారు కదా, పెద్దలకైతే పెట్టుకుంటారు. ఇంకా ఇలా దండం అంతా పెట్టేసుకున్న తర్వాత ఆ ఇస్త్రాకులు తీసుకెళ్ళి మనం ఏమేమి వండుకుంటామో అవన్నీ తీసుకెళ్ళి ఇస్త్రాకులు ఇంకా బయట అయితే పెడతాము. అంటే కాకి రూపంలో వచ్చి వాళ్ళు తింటారు అన్నట్టు. ఇవన్నీ మా అమ్మ అయితే పెట్టేసింది. కాకి కూడా వచ్చి ముట్టుకుంది. ఇది షూట్ చేద్దామంటే మా పిల్లల్ని చూసుకోవడం సరిపోయింది నాకైతే. ఈ లోపు మా అమ్మ ఇవన్నీ అయితే చేసేసింది. ఇంకా తర్వాత నేను వచ్చేసి కట్టెల పొయ్యి మీద బగారా రైస్ అయితే చేశాను. మీకు కావాలంటే చెప్పండి, లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ లోపు మా అమ్మ వచ్చేసి ఇంకా chicken curry and chicken fry కూడా చేసింది. ఇంకా గారెలు, పూర్ణాలు, పరవాన్నం, చికెన్, బగారా రైస్ వీటితో మా లంచ్ కూడా అయితే ఇంకా కానిచ్చేసాము. నేను, మా పిల్లలు, మా బుడ్డమ్మాయిలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కలిసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇక తినేసిన తర్వాత మా పిల్లలిద్దరు అయితే పడుకోబెట్టాలి, అదే పెద్ద టాస్క్. వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసి నేనైతే శారీ కట్టుకుందామని చెప్పి అయితే అనుకున్నాను. ఇంకా కట్టుకున్న తర్వాత మా బుడ్డమ్మాయిలు ఇద్దరితో కలిసి మంచిగా ఫొటోస్ అయితే దిగాము. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇవే కదా చిన్న చిన్న సంతోషాలంటే. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మాకు తెలిసినట్టుగా మాకు మేమైతే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు కమెంట్ చేయండి.